శారీ రోలింగ్ అండ్ పాలిషింగ్ అండి. రోలింగ్, పాలిషింగ్ విత్ ఐరనింగ్. పట్టు శారీస్ వచ్చేసి especially polishing and rolling, ironing వస్తుందండి. విత్ డ్రై క్లీనింగ్ కూడా వస్తుందండి.
ఇది మొత్తం డ్రై క్లీన్తో సహా ఉంటుందా?
డ్రై క్లీన్తో సహా. రేణు నుంచి అంతా.
ఇప్పుడు మేడం ఇది
ఏం హీట్ కాదండి. ఇది గ్యాస్ ఆటోమేటిక్ వస్తుందండి. 70 డిగ్రీస్ అయితే ఆటోమేటిక్గా 40 డిగ్రీస్కి వెళ్ళిపోతుందండి.
అవునా?
శారీకి ఏం ప్రాబ్లం రాదు, ప్లస్ ఏమి కూడా కాదు. ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి ఏమున్నా కానీ మనకు ఏం కాదు. 20 years, 25 years saris కూడా ఫుల్ పాలిషింగ్ కూడా చేయొచ్చండి. కలర్ షేడ్ ఏం కాదు.
ఇది ఏం కాదా?
ఇక్కడ ఆదోన్లో ఫస్ట్ అండి ఇది ఈ మిషన్. యాక్చువల్లీ ఇది అందరికీ లేడీస్కి అందుబాటులో వస్తుందండి.
డ్రైవనా?
మరకలు కూడా పోతాయండి. Dry cleaning plus polishing and ironing with starch.
ఇట్లా 48 పడుతుంది.
40%. ఇది.